లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మ్యాజిక్ను మార్క్ చేరుకోవడంతో మోదీ అజేయుడేమీ కాదని సంస్థలు వ్యాఖ్యానించాయి. ఈ లోక్సభ ఎన్నికల ఫలితాలకు సంబంధించి అంతర్జాతీయ మీడియా కవరేజ్ అనేక కీలక అంశాలను నొక్కి చెప్పింది. జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి అధికారం చేపట్టబోతున్న రెండవ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ సాధించిన విజయాన్ని గుర్తిస్తూనే ప్రతిపక్ష ఇండియా కూటమి అనూహ్య విజయాలను కూడా విదేశీ వార్తా సంస్థలు గుర్తించాయి. మోదీ అజేయుడు కాదని లోక్సభ ఫలితాలపై న్యూయార్క్ టైమ్స్ వ్యాఖ్యానించింది. ఇక నుంచి మోదీ ప్రభుత్వం హిందూ జాతీయవాద ఎజెండాను సమర్థించని సంకీర్ణ భాగస్వాములపై ఆధారపడవలసి వస్తుంది అని రాసింది. మరో ముక్కలో చెప్పాలంటే భారతీయ ఓటర్లు ఎట్టకేలకు మేల్కొన్నారు అని ఆ పేపర్ రాసింది. వాషింగ్టన్ పోస్ట్ తన విమర్శనాత్మక విశ్లేషణలో దేవుడు ఒక లక్ష్యం కోసం తనను ఎన్నుకున్నట్లు మోదీ చేసిన ప్రకటనను ప్రతికూల కోణంలో చూసింది. హిందూ జాతీయవాదం, రామమందిర నిర్మాణం వంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఓటర్లకు ఒరిగిందేమీ లేదని ఆ కథనం పేర్కొంది. వాల్ స్ట్రీట్ జర్నల్ ప్రధాని మోదీకి ఈ ఫలితాలు చెంపపెట్టుగా అభివర్ణించింది. బ్రిటిష్ దినపత్రిక the Guardian కూడా మోదీ తన అజేయ రికార్డును కోల్పోయాడని రాసింది. ఈ ఫలితాలు మోదీకి ఎదురుదెబ్బగా బీబీసీ సైతం పేర్కొంది. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యంలోని ఓటర్లు హిందూ దేశం కోసం మోదీ చేస్తున్న ప్రయత్నాన్ని పాక్షికంగా తిరస్కరించారని సిఎన్ఎన్ వ్యాఖ్యానించింది.